నీ జిమ్మడిపోను మాకు బట్టలు కొనుక్కునే దిక్కులేదా మీరు పెద్ద జమీందారులు మరి తొక్కలు మూడు వేల రూపాయలు బట్టలు కొనేసుకొని ఓ పెద్ద టాటా బిర్ల ఫోజ్ పాలముకునే మొహం నువ్వును నేను చిటికేస్తే రేపి పాటికి ముప్పై ముప్పై వేలు పెట్టి మా నాన్న బట్టలు పర్లేదు ఏంట్రా చూపు నన్ను ఈ వర వరలక్ష్మి తిట్టడానికి ఎంత ధైర్యం రా నీకు నువ్వేం చేస్తున్నావు ఇది అంటే చొచ్చాడే సూరిగోడు సూరిగాడు ఇక్కడ కదే అక్కడున్నాడు చూడు ఒక్క ఒక్క మీ నాన్న బాంబులు పెట్టమని పంపించాడు మీ అందరికి ఏం చేస్తున్నారు ఇక్కడ ఎందుకలా అవుతున్నారు సూర్యుగోయ్ చెప్పటరాడు ఏం జరిగిందిరా ఒక్కసారి నీ చట్టేసుకున్న పాపానికి ఎంత పని జరిగిపోయిందిరా దీనమ్మ జీవితం ఎంత పని చేసి ఉద్రది ఒరే సూరిక ఈ రోజు నీ షర్టే జరిగింది ఏదో రోజు నువ్వో తిరిగిపోతావు రేయ్ అసలు ఈ షర్ట్ ఎందుకు వేసుకున్నావు రాబు తిరిగిపోద్దని తెలియక షర్ట్ బాగుందనేసుకుంటే ఇలాగే ఉంటుందిరా ఈ ముక్క వేసుకోక ముందు ఆలోచించలరా ఎద్దవ్వాడా ఏ విషయమే అదేనమ్మా సుకుణ లేదా రాముతో పట్టం వెళ్ళి సినిమాలు షికార్లు తిరుగుతుంది ఎవరు చెప్పారే నీకు చెప్పిందమ్మా సరేలే ఇవన్నీ మనకెందుకు అమ్మా పాలు ఇదిగో లోపల పెట్టగా తీసుకెళ్ళి ఏంట సంగతులు సరే కదమ్మా ఏంటి వానక్ ఏదో చెప్తుంది ఏముంది వీళ్ళకి ఊళ్ళో వాళ్ళ సోదంతా కావాలి మీకు విషయం చెప్పనమ్మా మగవాళ్ళు ఈ చవితూ విని ఈ చవితో వదిలేస్తారు మాడా సరే కదమ్మా నా పని అయిపోయింది నేను చెప్పండి ఏంటి అక్కడ అంటున్నావు అమ్మగారితో అది ఏం లేదయ్యా పర్లా చెప్పు అది ఏం లేదయ్యా పర్లే చెప్పవే అది మగాలు ఈ చోతో విని ఈ చోతో వదిలేస్తారయ్యా కానీ ఆడోళ్ళు మాత్రం ఈ చోతో ఇక్కడి నుంచి వదిలేస్తారయ్యా ఏమన్నా కొనుక్కోపో రాజులు బండి ఏంట్రా రే వరలక్ష్మి ఏమన్నా కనిపించింది నాకు ఇప్పుడు ఇంకేం కనపట్టలేదరా దేని గురించి నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నా ఇక్కడే డెలివరీ అయిపోతుంది డెలివరీ ఏంటి రా అదేరా అర్జెంటు చెప్తున్నా కొడుకు ఎప్పుడు అదే నీకు రే వరలక్ష్మి నాకు కాల్ కాలేసి దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందరా ఏం రా నా బగా ప్రతీకారం తీసుకుంటానరా దాని మీద ఆ వర్ర రక్షకున్నావు సంక్రాయిపోతావు పోరా ఉండవే ఉండవు సైకిల్ వేసుకొద్ది చేస్తానే నిన్నువే నిలుస్తావా సరే ఇలా వెళ్తున్నావు పాలు డబ్బులు తీసుకోడానికి వెళ్తున్నా సరే రేపు మన ఊళ్ళో రక్దాని శివును ఏర్పాటు చేస్తున్నావు మన ఊళ్ళో కాస్త కోస్తో చదువుకున్నాడు నువ్వే కదా కాబట్టి ఆ కార్యక్రమంతో దగ్గరుండి నువ్వే చూసుకోవాలి సరే సరే ఏంటి అటు చూస్తున్నావు నేను చెప్పేది తింటున్నావా సరేలే మీ అయినా ఒకసారి రేపు మా ఇంటికి రమ్మని చెప్పు పంపిస్తానండి మర్చిపోకు సరేనా సరే సరే మీరు ఉంటాన ఉంటానండి ఉంటాను అమ్మో నీ పెట్టి పరిస్థితుల్లో రక్తం ఏయకూడదు నీలగంట తెలిస్తే మరిగే నువ్వు నీ నోట్లు పూజిస్తాడేమోనే అవునే మన రక్తం మన ఇష్టం ఇస్తే ఇష్టం లేకపోతే లేదు నేను మాత్రం ఇవ్వదు అదేంటి అలా అంటా రక్తమిస్తే తప్పేంటి రక్తం ఇవ్వడం తప్పు కాదే నాకు భయం అంతే ఎందుకే భయం నాకు ఇంజెక్షన్ అంటేనే భయం అలాంటిది చేతికి నిమిషాలు ఉంచడం అంటే అమ్మో నా వల్ల కాదు నిజమే నువ్వు చెబుతూ ఉంటే నాకు భయంగా ఉంది వద్దు అందరం వెళ్ళడం మానేస్తే అనుమానం వస్తుంది పైగా నేనే కారణం అనుకుంటారు మీరు వెళ్ళండి మరి నువ్వేం చేస్తావు నేనా ఇంటికెళ్ళి పడుకుంటావండి లేదు బ్లడ్ ఇచ్చాకే ఫ్రూట్ ఇస్తాం ముందిస్తే ఏం చేస్తారో మాకు బాగా తెలుసు సరేనండి ఏం సరే ఆ అయ్యా కొత్త చొక్కా వేశావు పండగ వాతావరణం సృష్టించా ఊళ్ళో అవునయ్యా ఊరంతా పిలిచానయ్యా టెంట్ లైన్ చేయనయ్యా ఫ్లెక్సులు పెట్టించాను డాక్టర్లు అందరూ కూడా వచ్చారయ్యా డాక్టర్ గారు మీకు ఏ ఇబ్బంది ఎక్కడ అంతా బాగా సవ్యంగా జరుగుతుంది కదా ఓకే మీకే ఇబ్బంది వచ్చిన మా సూర్య చూసుకుంటాడు సూర్యుని అడగండి సూరి ఆ చెప్పండి దగ్గర అన్ని జాగ్రత్తగా మందులు ఇంజెక్షన్ తీసుకోయా నేను కదే సరే వస్తాను జాగ్రత్తగా ఉండు ఏంట్రా కూతులు అన్ని కెలికేస్తాం అన్ని మనగా మళ్ళీ ఏంట్రా రెండు నీకెన్న ఒటివి పాలకురా మనక్కదు ఆ తీసుకోండి ఆ వెళ్ళండి రే అంతా బానే ఉంది కానీ మనం అనుకున్న తొట్టికేం లేదురా అదిగో వస్తున్నాడు చూడు ఇద్దరు వచ్చారు బానే ఉంది కానీ మన అసలు కోతేదిరా వాళ్ళని అడుగు ఏదమ్మా అది అది రాలేదు ఎందుకు అమ్మో దానికి ఇంజెక్షన్ అంటే భయం అంట అందుకే రాలేదు సూదంటే దానికి భయం అంట అంటే దాని సంగతి మనం చూడు నువ్వా రే మీరిద్దరు వీళ్ళిద్దరిది అర్జెంట్ గా లాగిండ్రాండి

అబ్బో చాలా గట్టిగా కాలుతుంది అత్తా అర్జెంట్ గా సూర్మ నేర్చాలి నేను ఎలాగన్నా తీసుకెళ్తాన తీసుకెళ్ళా బాబు తొందరగా నువ్వు కంగారు పడుకత్తా తీసుకెళ్తాను కదా బావే ఏంటి తొందరగా తగ్గిపోతుంది ఇది లేపండి ఏం చెంది అది ఎంత కలిసి అనుకుంటారు డాక్టర్ డాక్టర్ లెక్క ఎక్కువైనా పర్లేదు తక్కువ కాకుండా చూసుకోండి డాక్టర్ ఒకటి కాదు రెండు కాదు మొత్తం బాటిల్స్ అన్ని నింపేయండి దీన్ని రక్తంతో ఇప్పుడు దాకా ఎవరైంటి పొద్దు నుంచి కనిపించట్లేదు సరే

సూర్యకాన్ని ఏదో చేయాలి కానీ ఏం చేయాలో అర్థం కాట్లేదు కానీ వాణ్ణి ఏదో చేసి తీరాల్సిందే చెప్పిందే పదే పదే చెప్పకే వింటుంటేనే విసుగొస్తుంది ఒక పని చేస్తే సూరిగాని చెట్టు కట్టే సిస్టం ఉన్నట్టు తిడితే రోజు చేసేది అదే పని ఏదైనా కొత్తగా ఉంది చెప్పు రౌడీలతో కొట్టిస్తే మనుషులు పెట్టి కొట్టిస్తేనా మనం ఆలోచించే పద్ధతి బాలేదే సూరిగాని దెబ్బ తీయాలంటే మనం కూడా మగalla ఆలోచించాల్సిందే ఆ నాకు ఒక ఐడియా వచ్చిందే చెప్పుమే అది ఎక్కడికి వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది బా ఏకండిలే ఇదగో ఏంటేది నువ్వే కదే మగalla ఆలోచించాలని అందుకే ఇదంతా అవునే కరెక్ట్ గా చెప్పావే తీసుకోండి ఇప్పుడుగాడు ఇప్పుడు సూర్యగాడి గురించి ఎందుకంటే మంచి మూడ్ లో ఉంది అసలు సూర్యగాడి గురించి మ్యాటర్ అంతా సూర్యుగా అంటారండి చంపేస్తాను ఇప్పుడు సూర్యగా నిజంగానే అక్కడంటే ఏం చేస్తారే చాలా బాగుంది ఇప్పుడు చూడవే నా ఏమనుకుంటున్నారా నువ్వు నీ గురించి అయినా అనుకోడానికే ఉందిరా నువ్వు ఆయన పెద్ద పుడింగ్ అనుకుంటున్నావా ఎదవ ఫీలింగ్ ఒకటి ఊర్లో పెద్ద నువ్వే చదువుకున్నట్టు అయినా చూపేంట్రా నిన్ను చూస్తే నాకెక్కడో కాలిపోతుంది నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేయాలనిపిస్తుంది అయినా నిన్ను కాదురా సూర్యగా ఆ ముసల్దాన్ని అనాలి అది నిన్ను వెనకేసుకొస్తుంది చూసావా ఆ ముసల్ది ఇప్పుడు దొరికితే అసలు మామూలుగా ఉండదురా నీకు దానికి ఇదేంటి మామూ కూడా ఇక్కడే ఉంది ఇదేదో బాగా వర్కౌట్ అయినట్టుంది కనపట్టమేంట నీ బాంతా నిజంగానే వచ్చాను

ఇది ఎక్కడ దాకా వచ్చిందో తెలుసా ఎక్కడ దాకా వచ్చిందో తెలుసా కళ్ళు తాగేదాకా వచ్చిందయ్యా నేను చెప్పింది లేదా ఇది కళ్ళు తాగేదాకా వచ్చింది వినపడుతుందా నీకు ఏమన్నా అంటే అందరికీ వినపడుతుంది ఈ చేసే పనులు మాత్రం కనపడవు ఇదిగో నా మాట విని దీన్ని తొందరగా పెడి చేసాయి ఆ లేదు పెద్ద చేస్తావా ఇది దారిలో పడాలంటే దీనికి పెళ్లి చేయడం ఒకటే మందు లేకపోతే అయ్యాక పెళ్లి చేసుకోవడానికి ఎవడు రాడు మాట్లాడుకో ఇప్పటికైనా మనకు తెలిసిన వాళ్ళకి మన బంధువులకి చెప్పి దీనికి ఒక మంచి సంబంధం చెప్పు పెళ్లి చేసి పంపిద్దాం వినపడిందా కూర్చున్నావు <laughs> <laughs> uh, బయటకు వచ్చావంటే కాళ్ళు ఎరగదీస్తాను దొంగ మోహన్ దానా పది మందిలో పరువు తీయడానికి నా కడుపును పుట్టావంటే చిచి నీకు నీ అబ్బకి ఎవ్వరూ చెప్పలేరు అని యధవ సంతా వదిన నేనల్లా బజార్ దాక వెళ్ళొస్తాను కొంచెం దాన్ని బయట రాకుండా చూస్తుండే ఏమైంది ఏమైందంటావేంటి నీకు తెలీదా నేను ఎంత గందరగోళం చేసిందో ఫోన్ లేవద్దు నా చిన్నపిల్ల కదా నేను చిన్నపిల్లనే ఇన్నాళ్ళు ఊరుకున్నాను కానీ రాను రాను హద్దులు దాటిపోతుంది కొంచెం చూస్తుండే వదిన అలాగే వదిన మీరు వెళ్ళండి వరా ఎవే ఏంటత్తా ఏంటి రాత్రి కళ్ళు తాగి కోతి లగ్గి ఆ అసూరిగా చెప్పాడా రాత్రి మీ అమ్మ తిడుతుంటే ఎన్నానులేవే ఏంటి మీ అమ్మ పెళ్లి సంబంధాలు చూస్తుందంట నాకు ఇష్టం లేదత్తా మీ అమ్మ చూసిన పెళ్లి సంబంధం ఇష్టం లేదా లేకపోతే పెళ్ళే చేసుకోవడం ఇష్టం లేదా చిన్న చేసేసుకోవచ్చు కదా ఓ పని అయిపోద్ది మాకు సుఖంగా ఉంటది ఊరు ప్రశాంతంగా ఉంటది తెలుసా ఊరికి పడ్డ దరిద్రం వదిలిపోబోతుంది రాంకం పూజలు ఏమన్నా చేస్తున్నా అదేం లేదురా మన వరలక్ష్మి పెళ్లి కుదిరేసింది ఏంటి పరవత శిఖర అంత ఆశ్చర్యపోతున్నారు అక్కడ నువ్వు ఉండవు కదరా అక్కడ దాని ముగుడు ఉంటాడు కదరా ముగుడు అయితే తిరిడే ఊరుకుంటాడా ఎంత ఊరుకుంటాడు అని అడుగు తగిలిస్తాడు ఏ ఇస్ ది స్టార్ ఇస్ ది సదనే ఇస్ ఏ నిన్న ఓర్షిప్ నిన్న ఏ ఇస్ ది అంతే నిన్నే కొడతారు రాదే నీడు కొడితే నన్ను కొట్టినట్రా నేను చేసేది విన్రా ముందు నేను చెప్పేదిరా ఎందు నువ్వు చెప్పేది వేసేస్తా అంతే వాడు కరెక్ట్ ఏ ఏనేది వేసేస్తా ముందు నేను చెప్పేది విన్రా ఆ వినవే ఏమైందిరా ఇడికి ఒకసారి చెప్పేదిరా రే నన్ను కొట్టే హుక్కు అని తిట్టే హక్కు అని దానికి మాత్రమే ఉందిరా నన్ను అర్థం చేసుకోండిరా మీరు సిగరెట్ తాగడానికి అక్కడ దిగాడు కదరా మర్చిపోయావా బాగున్నారా బాబు గారు అక్కడ ఏంట్రా జనం మా నాన్నగారు ఏదో పంచాయతీ చేస్తున్నట్టున్నారు ఇక్కడ పంచాయతీనా పదండి చూద్దాం బాగా సాగిందా బాగా జరిగిందన్న వీళ్ళెవరు నా ఫ్రెండ్స్ సరదాగా ఊరి చూద్దాం అంటే తీసుకొచ్చాను నమస్తే వాడు కొబ్బరికాయలు దొంగతనం చేశాడు అందుకే శిక్షిస్తున్నాను అయితే ఏం చేస్తారు